నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇసుక రవాణా చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. ఇసుక రవాణా చేసే సమయంలో అధిక లోడ్తో పాటు భద్రతా విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి పిలుపునిచ్చారు. Rajamahendravaramలోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ అధిక లోడ్తో ఇసుక రవాణా చేస్తున్న భద్రతా ప్రమాణాలు పాటించని ఇసుక రవాణా చేసే వాహనాలపై మోటార్ వాహన చట్టం కింద కేసు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. జిల్లాలో 15 ఓపెన్ శాండ్ రీచ్లలో నిర్దేశించుకున్న 10,39,350 మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఇసుకకు సంబంధించి 7,35,766 లభ్యత ఉందన్నారు. ఈ సమావేశంలో జిల్లా joint collector S Chinnaramudu, RDO R Krishnanayak, Rani Sushmita, AD mines D Phanibhushan Reddy, irrigation CE K Narasimhamurthy, ఇతర అధికారులు why Srinivas, are Suresh, Anand Babu, Nagajyothi తదితరులు పాల్గొన్నారు.
అయితే అక్కడ ఎంత డీప్లో ఉందనేది, ఎన్ని మీటర్ డిస్టెన్స్ తీయాలి, 3 మీటర్స్ వరకు తీయొచ్చు మనం. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి మనం అసెస్ చేయాలన్నమాట. అంటే
అంటే వోల్టా యాక్ట్ 1 మీటర్ అయితే మీరు ఎట్లా? వోల్టా 1 మీటర్ అయితే మీది ఎట్లా?
అంటే వంకాయ పట్టా ల్యాండ్స్కి అప్లికబుల్ కాదు Only
కాదు.
Volta is everywhere. Volta prevails, మీకు ప్రివేల్సా? It's only రూల్స్ కదా, చట్టం.
అంటే మనం
కవరింగ్ చేయొచ్చు మేడం.
ఒక్కొక్క చోట 2 మీటర్స్ ఇచ్చినాం మేడం, ఒక చోట 2.5 అట్లా
అదే 2
అట్లా వస్తుంది.
అట్లా ఇచ్చాం.
మీటర్స్ 2.5.
ఈవెన్ డిమాండ్ కమిటీ కూడా అగ్రి అయింది 3 మీటర్స్ ఇచ్చేది.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లు ఇచ్చారు కదా వాళ్ళు. ఇప్పుడు ఒకరు అబ్జెక్షన్స్ పెడుతున్నారు అని అంటే there must be some justification కదా.
అంతే.
మీ ఏడి ఒకరు అబ్జెక్షన్ పెడుతున్నాడు అంటే తన వైపు నుంచి కూడా ఏదో ఒక స్ట్రాంగ్ పాయింట్ ఉంటుంది.